మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఎవరికైతే ఇంట్లో కొంతమేర నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో తప్పకుండా ఈ విధంగా రాళ్ళ ఉప్పును తీసుకొని దీనిపై నిమ్మకాయ డొప్పతో దీపారాధన చేసి ఈ విధంగా రాళ్ళ ఉప్పు పోయాలి ప్లేట్లో. అది స్టీల్ ప్లేట్ కానీ లేదా విస్తరాకైనా కూడా. ఈ విధంగా రెండు డొప్పలు పెట్టేసి ఇందులో ప్యూర్ ఆవు నెయ్యి పోసి వత్తులు వేసి దీపారాధన చేసి ఒక 3 లవంగాలను వేసి ఇందులో చక్కగా కూడా, లవంగాలను తెలుసు కదండి, ఇగో ఇలా ఈ 3 లవంగాలను వేసి చక్కగా కూడా ఇంటికి, మన ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టండి. దీన్ని ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టండి. ఇంటి నుండి లోపలికి రాగా రైట్ సైడ్ ఉండాలి. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉండాలి. Okay, all the best.